Repe ఎంతో శక్తివంతమైన polala amavasya. ఈ polala amavasya రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. సహజంగా శాస్త్రపరంగా చూసుకుంటే అమావాస్యకి ఎంతటి శక్తి ఉంటుంది అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. అమావాస్య, పౌర్ణమి రెండు కూడా చాలా శక్తివంతమైనటువంటివి. అంతేకాదు, అమావాస్య, పౌర్ణమి అనేవి మన ఇంటిపై ఉన్న, ఒంటిపై ఉన్న దిష్టి దోషాలను తొలగించుకోవటానికి ఎంతో మంచి రోజు అని చెప్పుకోవచ్చు. సాధారణంగా మనకు తెలియకుండానే మనపై, మన కుటుంబంపై, మన ఇంటిపై ఎంతో చెడు శక్తి, చెడు దృష్టి దోషాలు, నరదృష్టి వంటివి ఉంటూ ఉంటాయి. చెడు ప్రయోగాలు కూడా మనపై, మన ఇంటిపై చేస్తూ ఉంటారు. కొంతమంది మన ఎదుగుదలని చూడలేక దిష్టిని పెడుతూ ఉంటారు. కానీ ఆ దిష్టిని తొలగించుకోవటానికి ఈ అమావాస్య అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ అమావాస్య రోజుల్లో పుణ్యనది స్నానాలు చేస్తే మీ దిష్టి దోషాలు తొలగిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. చాలా శక్తివంతమైన ఈ బహుళ శ్రావణ అమావాస్య లేదా దీనినే polala amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజునే పితృతర్పణాలు చేసిన, పితృదేవతలు తలుచుకున్న, వారి పేరు పైన పేదవారికి అన్నాన్ని దానం చేసిన, వస్త్రాన్ని దానం చేసిన, డబ్బుని అంటే మీ దగ్గర ఉన్నంత, మీకు స్తోమత ఉన్నంత, 1 రూపాయి కావచ్చు, 2 రూపాయలు కావచ్చు, ఇలా ఎంతైనా మీకు తోచినంత పేదవారికి డబ్బుని దానం చేస్తే మామూలు రోజుల్లో డబ్బుని దానం చేసిన దానికంటే ఎక్కువ అమావాస్య పౌర్ణమి రోజుల్లో డబ్బుని దానం చేస్తే ఎక్కువ పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే పేదవారికి నూతన వస్త్రాన్ని దానం చేసిన మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక అంతేకాకుండా uppu, ఒక్క nimmakayatho ఈ చిన్న పరిహారాన్ని చేసినా సరే మీకు ఇంట్లో ఉండే ఒంట్లో ఉండే దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదు, సుఖ శాంతులు తప్పకుండా మీకు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి. మరి జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అంటే ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, జ్యేష్ఠాదేవి మన ఇంట్లో ఉంది అని తెలిపే సంకేతాలు ఏమిటి? మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉందా అసలు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉంటే మనకు కొన్ని సంకేతాలు వస్తూ ఉంటాయి. ఇంట్లో ఎప్పుడూ గొడవలు, డబ్బు నిలవకపోవటం, మానసికంగా ప్రశాంతంగా ఉండలేకపోవటం, ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతూనే ఉండటం వంటి కొన్ని నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి.
uppu nimmakayatho ఈ పరిహారం రేపు అమావాస్య రోజు చేయటం వల్ల మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని ఉండే దరిద్ర దేవత కూడా వెంటనే ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. దరిద్రదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోగానే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు ఒకే చోటు నివసించలేరు. కాబట్టి ముందు జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మరి జ్యేష్ఠాదేవిని తొలగించాలి అంటే ఖచ్చితంగా నిమ్మకాయ uppu ఉండవలసిందే. ఆ రెండూ ఉంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి పరారవుతుంది. ఇక చాలామంది ఎంతో కష్టపడి సంపాదిస్తూ ఉంటారు. వారు ఉదయం అనక రాత్రి అనక ఎన్నో పనులను చేసి ఎంతో కష్టపడి చెమటూడ్చి సంపాదిస్తూ ఉంటారు. కానీ ఆ సంపాదన అనేది అర్థం అవ్వకుండానే ఖర్చయిపోతూ ఉంటుంది. వారి కష్టానికి తగిన ప్రతిఫలం కనిపించదు. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే మనపై దిష్టి పెట్టడం కానీ, మనల్ని చూసి ఓర్వలేని వారు మనపై చెడు ప్రయోగాలు చేయటం కానీ చేస్తూ ఉంటే గనక మన చేతిలో డబ్బు అనేది నిలవదు. అంతేకాదు సంపద మన ఇంట్లో అస్సలు నిలవదు, లక్ష్మీదేవి ఉండలేదు. కాబట్టి ఎప్పుడైనా మన ఇంటిపై ఉన్న మనపై ఉన్న దిష్టి దోషాలను తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. దిష్టి దోషాలను తొలగించుకోవాలి అంటే అమావాస్య పౌర్ణమి రోజుల్లో చిన్న చిన్న పరిహారాలు చేయాలి. అమావాస్య రోజు చేసే పరిహారానికి అత్యంత శక్తి అనేది ఉంటుంది. ఈ అమావాస్య రోజు ఈ చిన్న చిన్న పరిహారాలు చేస్తే చాలు, సకల dharidram బాధలు మొత్తం తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి కలుగుతుంది. ఆర్థికంగా బాగా స్థిరపడతాము. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. దొడ్డుప్పు అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. దొడ్డుప్పు అనేది ఇంట్లో ఉన్న నెగటివిటీని పూర్తిగా లాగేసుకుంటుంది. దొడ్డుప్పు లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది. లక్ష్మీదేవి క్షీరసాగర మదనం జరిగాక సముద్రం నుండే ఉద్భవించింది. అంతేకాదు లక్ష్మీదేవికి సముద్రంలో దొరికే గవ్వలు, గోమతి చక్రాలు, సముద్రంలో నుండి వచ్చే దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం. ఇక నిమ్మకాయ అనేది ఇంట్లో భూత ప్రేత పిశాచ ఉన్నా సరే తొలగించగల శక్తిని కలిగి ఉన్నటువంటిది. నిమ్మకాయలో ఉండే పులుపు అనేది లక్ష్మీదేవిని ఇంట్లో నుండి బయటికి లాగేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అంటే నెగిటివ్ ఎనర్జీని లాగేసుకోవడానికి నిమ్మకాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ uppu nimmakayatho పరిహారం చేయటం వల్ల మీకు ఉండే సకల దరిద్రాలు పోతాయి. ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. నెగిటివిటీ బయటికి వెళ్ళిపోయిన మరుక్షణం ఇల్లంతా పాజిటివ్గా మారిపోతుంది. అంటే మీ ఇంట్లోకి దైవశక్తి రావడం మొదలయ్యింది అని అర్థం. అయితే మరి ఈ అమావాస్య రోజున, ముఖ్యంగా ఈ polala amavasya రోజున ఈ పరిహారం చేయడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరి పరిహారం ఏమిటో, ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, పరిహారం కోసమని బాగా పండిన ఒక పసుపు రంగులో ఉండే నిమ్మకాయను తీసుకోండి. అలానే దొడ్డుప్పుని మట్టి ప్రమిద, అంటే పెద్ద సైజులో ఉండే మట్టి పాత్ర కావచ్చు లేదా మట్టి ప్రమిద కావచ్చు, దానిని తీసుకోండి. అందులో దొడ్డుప్పుని పొయ్యండి. దొడ్డుప్పుని మీ దోసిడితో 2 దోసులు పడితే 2 దోసులు పొయ్యండి, లేదా దోసుడి మీద సగం పడితే దోసుడి మీద సగం పొయ్యండి. అలా పోసాక ఆ ఉప్పు పైన నాలుగు వైపులుగా కట్ చేసి పెట్టిన ఈ నిమ్మకాయను పెట్టండి. అంటే పూర్తిగా కట్ చేయకుండా మనం సహజంగా గుత్తి వంకాయను ఏ రకంగానైతే కట్ చేస్తామో ఆ రకంగా నిమ్మకాయను 4 ఘాట్లు పెట్టి ఆ ఉప్పుపై పెట్టండి. అలా పెట్టాక ఆ నిమ్మకాయ పైన అర స్పూను పసుపు, అర స్పూను కుంకుమను పొయ్యండి. అలా పోసి ఆ నిమ్మకాయ బౌల్ని పట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. అంటే ఆ ఉప్పు బౌలు nimmakayatho సహా పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. అలా తిరగడం వల్ల మీ ఇంట్లో ఏ మూల ఏ దుష్టశక్తి దాగి ఉన్నా వెంటనే వెళ్ళిపోతుంది. ఆ ఉప్పు నిమ్మకాయ లాగేసుకుంటాయి. ఇక అలా తిరిగాక చివరకు వచ్చి మీ ఇంటి సింహద్వారం బయట వైపున ఎడమ వైపున ఆ ఉప్పు నిమ్మకాయ గిన్నెను పెట్టండి. అలా పెట్టాక రాత్రంతా అలానే వదిలేయండి. అయితే ఈ పరిహారాన్ని చీకటి పడిన తరువాత మాత్రమే చెయ్యండి. అప్పుడే మంచి ఫలితం అనేది ఉంటుంది. పరిహారాన్ని చీకటి పడినప్పుడు చేస్తే మీ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి రాదు, లక్ష్మీదేవి వస్తుంది. ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. ఈ పరిహారం రాత్రి 7 నుండి రాత్రి 12 లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలా పెట్టాక మరుసటి రోజు శుక్రవారం ఉదయాన్నే నిద్రలేచి అందులో ఉన్న ఉప్పు నిమ్మకాయ ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. ఇక మీ ఇంట్లో నుండి ఏ దుష్టశక్తి ఉన్నా వెళ్ళిపోతుంది. ఇక మీకు ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ధనం నిలకడగా ఉండకపోవటం, కష్టపడిన సొమ్ము అనేది నిలవకపోవటం, కష్టానికి తగిన ప్రతిఫలం రాకపోవటం, ఇక రకరకాల డబ్బు సమస్య, అనారోగ్య సమస్య, ఆర్థిక సమస్య, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఇక ఏ రంగంలోనైనా మీకు సమస్యలు ఉన్నా కూడా ఖచ్చితంగా అన్ని సమస్యలు తీరిపోతాయి. సహజంగా సమస్య రావడమే జ్యేష్ఠాదేవి కానీ నకారాత్మక శక్తి కానీ మనపై ఉన్నప్పుడు, మన ఇంటిపై ఉన్నప్పుడే సమస్యలు మొదలవుతాయి. ఆ దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతే అన్ని సమస్యలు తీరిపోతాయి.